నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఆలస్యం ఎందుకు, అన్ని ముచ్చట్లు చూద్దాం. కానీ ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దాం పార్రి. కరెంటు వైర్ మీద లైన్ మెన్ రోప్ వాక్, ఊరోళ్లకు కరెంట్ ఇచ్చేటందుకు చేసిన సాహసం కిర్రాక్. రోడ్లు ఊడుస్తున్న బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు చెప్పుల మొలలు వాడేస్తున్నారట పంచర్ మాఫియోళ్ళు. పోలేరమ్మ గుడి మీద దొంగల పగ, 20 రోజుల్లో రెండోసారి దొంగతనం చేసిర్రట. నిరుపేదకు ఇల్లు కట్టించిన ఎస్ఐ, ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే గిట్లుండాలి బై. వామ్మో, వానలు సల్లగుండా సర్కారు కొలువులు చేసే కొంతమంది సాహసాలు మామూలుగా లేవు కదా. ఈ వానలు వరదలు చేయబట్టి మొన్నగా వారం కింద ములుగు జిల్లా DM&HO డాక్టర్లు వాళ్ళ సిబ్బంది కలిసి నడుములోతు నీళ్ళకెళ్ళి నడుచుకుంటూ పోయి 4 వాగులు దాటి కొండలు గుట్టలు చెట్టు అన్నీ ఎక్కుకుంటా జరాలొచ్చిన గిరిజనులకు ట్రీట్మెంట్ చేసిర్రట. ఇక వార్త చూస్తాం కదా స్మార్ట్ వార్తల్లా. అగో అంతకంటే పెద్ద సాహసమే చేసిండు గీ కరెంటు లైన్ మేను.
ఇదేదో రీల్స్ వీడియో తీస్తందుకు చేస్తున్న సాహసం కాదుళ్ళు, అచ్చంగా రియల్ రిక్వైర్మెంట్ కోసం చేస్తున్న సాహసమే. అది కూడా దేని మీద అనుకుంటారు? కరెంటు వైర్ల మీదనే. కాకుంటే కరెంటు బంద్ పెట్టి వైర్ల మీద నడుచుకుంటూ వస్తుండే ఈ లైన్ మెన్. ఇవాళన్న తాళ్ళ మీద నడుస్తారు కానీ ఈ కరెంటు వాళ్ళు ఏమో కరెంటు వైర్ల మీదనే రోప్ వాకింగ్ చేసిర్రు. మెల్లగా మెల్లగానే అన్నో ఆయనతో అడుగు పక్కకు పెడితే నీళ్ళలా జారి పడతావు. అల్లూరి జిల్లా మారేడుమిల్లి మండలం నూర్పుడి అనే ఊరికి కరెంట్ ఇచ్చేటందుకు ఈ రకంగా కాల్వ దాటిర్రు. అన్న పేరు రాములట లైన్ మెను. కిందికెళ్ళి పోదామంటే ఏ 10 అడుగుల లోతున్న రువ్వెడితోని పరుగులు పెడుతుంది కాల్వ. ఇక అందులోకి దిగితే అంతే కథ. కానీ ఊళ్ళే కరెంటు సమస్య తీరుస్తందుకు ఈ రకంగా సాహసం చేసిర్రు అక్కడి కరెంటోళ్ళు. వా, ఇంత తారీఫ్ చేసినా తక్కువే రాములన్న. కరెంటు శాఖలో చేరితే కరెంటు స్తంభాలు ఎక్కే ట్రైనింగ్ ఇస్తారని తెలుసు కానీ గిట్లా వైర్ల మీద రోప్ వాకింగ్ చేసే ట్రైనింగ్లు ఇస్తారని ఇప్పటిదాకా తెలియదు. కానీ సర్కారు ఉద్యోగులు అంటేనే వాళ్ళకేం పని ఉంటుంది, నిమ్మలంగా కాలు మీద కాలేసుకొని పొద్దు గడపాలి, పొంటెల కమానం ముచ్చట్లు పెట్టాలి, ఒట్టిగా పొద్దుకంగానే ఇంట్లో వాడాలి, నెలగాగానే జీతం అందుకోవాలి అని అనుకుంటారు చాలా మంది. కానీ ఇట్లా పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు నువ్వు.
ఓష్ని, ఇప్పుడే కదా వైర్ల మీద నడుచుకుంటా పోయి ఊరోళ్ళకు కరెంట్ ఇచ్చిన లైన్ మెన్ ముచ్చట చెప్పుకున్నాం, మెచ్చుకున్నాం కూడా. ఇగో ఇంతల్నే నోటి దురుసు చూపించి ఆడోళ్ళతోటి నెత్తిల సొట్లు పెట్టించుకున్న ఇంకో లైన్ మెన్ ముచ్చట కూడా వచ్చిందో అలాగా కామారెడ్డికెళ్ళి ముచ్చట చూసిరా పోరు అసలు కథ ఏందో.
అంతమంది ఆడోళ్ళు చుట్టు చేరి మూతిలో పొడిచినట్టు తిడుతున్నా మూలకు పెట్టిన రోకల్ లెక్క అట్ట సైలెంట్గా ఉండేది మనిషి అనిపిస్తుందిలే. మరి అంతకంటే ఎక్కువ ఏం చేసే పొజిషన్లో లేడు మనోడు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్న ఇందిరానగర్ కాలనీ డబుల్ బెడ్రూమ్ల కాడ ట్రాన్స్ఫార్మర్ ఫ్యూజ్ కొట్టేసింది, జర వెట్టిపోదురా సారు అని గీ లైన్ మేను గఫార్కు ఫోన్ కొట్టి పిలిచిరట కాలనీ వాళ్ళు. ఇక సారు ఏడా సిట్టింగ్లో బిజీ ఉండకొని ఇంకో లైన్ మెన్ కూర్చోబెట్టుకొని బండేసుకొచ్చిండట నిమ్మలంగా. వీధి లైట్లు చక్కగా వస్తలేవు సార్ అని అడిగిరట. కథం ఏమే రావే పోవే అని లక్ష్మీ సినిమాల వేణుమాధవ్ గనక టైగర్కు టైం వచ్చిందని శకుంతలక్క మీద ఎగిరినట్టు ఎగిరిండట ఆడోళ్ళ మీదికి. ఇదేం తరీకా, నీ ఇంట్లో మనుషులు అనుకున్నావా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఊకోనికి అని అడ్డం తిరిగిర్రు ఆడోళ్ళంతా. ఇక చూసుకో, దెబ్బకే నెత్తికెక్కిన కిక్కు సగం దిగింది సార్కు. ఏ సొంత అక్కననరా అమ్మననరా అని వేణుమాధవ్ శకుంతలక్కని బతిలాడినట్టే ఎట్లా దండం పెట్టి కాలు మొక్కుతుండో జూడిగా.
ఆయన వాసన ఇక్కడ దాకా వస్తుంది. ఆయన ఏమి వచ్చినావు నువ్వు? తప్పించుకోనికి ఏమి వస్తున్నావు నువ్వు? దండం పెట్టుకో అంటే తప్పించుకోని ఇంకనా? అంటే తాగి తీపోయిందన్నా లేకుంటే ఎలా?
పెద్ద తురుంకాన్ లెక్క రావే పోవే కొట్టుడేంది, మళ్ళీ ఇట్లా కాలబేరానికి వచ్చుడేంది, అడుసు తొక్కనియలా కాలు కడగనియలా అని గిసెంటోళ్ళని చూసి అన్నట్టుర్రు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి అసలు ముచ్చట ఏందో అడిగి సార్ను బండెక్కించుకొని నెత్తికి పట్టిన ఆయంత కిక్కు దించుతందుకు పట్టుకపోయిర్రు. ఇట్లా చూడురి, తాగి నోరు జారితే మనిషి ఎంత దిగజారవలసి వస్తుందో, అందుకే నోరు అదుపులో పెట్టుకోవాలని అంటారు పెద్దోళ్ళు.
ఆయన వాసన ఇక్కడ దాకా వస్తుంది. ఆయన ఏమి వచ్చినావు నువ్వు? తప్పించుకోనికి ఏమి వస్తున్నావు నువ్వు? దండం పెట్టుకో అంటే తప్పించుకోని ఇంకనా?
చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడినా పాటలు పాడినా ఎంత ముద్దుగా అనిపిస్తుందిలే. ఇంటికి ఎవరైనా సుట్టపోలో గెస్టులో వచ్చినప్పుడు బుజ్జి మామింటడట ఒక్కపారి పాట వాడు బేటా అని అడిగి మరీ వాడిపించుకొని మురిసిపోతుంటారు పెద్దోళ్ళు. అగో అచ్చంగా అట్నే మన అలై బలై దత్తాత్రేయ సారోళ్ళ ఇంటికి వచ్చిన స్పెషల్ గెస్ట్ ముంగట వాళ్ళ మనువరాళ్ళు ఎంత ముద్దుగా వాడిరో చూస్తే వారేవా అని మెచ్చుకుంటారు మీరు కూడా.
చరితగల తల్లి నీరాజనం, పది పదాన నీ పిల్లలు ప్రణమిల్లు శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఆహా, ఇద్దరు ఒక్క తీర్ల తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఎంత ముద్దుగా వాడుతున్నారో చూడు.
జానపద జన జీవన దాని జాలుగా కవితాయ వైతాయ కలలా మందిరాలు జాతిని జాగృత గీతాల జనజాతర.
కానీ తెలంగాణ సర్కారు వాళ్ళు మార్చిన పాటను కాకుండా పాత పాటనే వాడుతున్నట్టుర్రు.
అనునిత్యం నీ గానం అమ్మ నీవే నా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
తెలుగు పాటే కాదు, హిందీ పాట అందుకున్నారు ఇంకోటి.
शब्द ही नहीं जो इनका शुक्रिया करे, हाथ जोड़ मोदी जी को वंदन करे।
గుర్తు పట్టే ఉండొచ్చు, మన హర్యానా గవర్నర్ దత్తన్న సారోళ్ళ మన్మరాలు వీళ్ళిద్దరు. ఆషాఢం బోనాల పండుగకు పిలిస్తే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సార్ వచ్చిండు. ఇక ఇంట్లో అందరినీ పరిచయం చేసిండు దత్తన్న. ఇక అట్టనే సార్ ముంగట మన్మరాలతోని పాటలు పాడిస్తే వాళ్ళ పాటలిని సేమ్ అప్పట్లో మోడీ సార్ లెక్కనే ఫిదా అయిండు వెంకయ్య సార్ కూడా.
का जीवन बीज जिसने भारत के नाम दिया, वतन की खातिर दीपक बनकर खुद को जला दिया। शब्द ही नहीं जो इनका शुक्रिया करे।
వా, తాతకు దగ్గ మన్మరాలే అనిపిస్తుందిలే ఈ బుజ్జమ్మలిద్దరి టాలెంట్ చూస్తుంటే.
అవోళ్ళ మొన్న ఆఫీస్కు స్కూటీ మీద వస్తుంటే సడన్గా 2 టైర్లు పంచర్ అయినాయి. అదృష్టం బాగుండి దగ్గరలోనే పంచర్ షాప్ ఉండే. ఇక ఆడదాకా బండిని దొబ్బుకుంటా పోయి 2 టైర్లకు పంచర్ ఏమని చెప్పొచ్చినాయి. ఇక మెకానిక్ టైర్లు ఇప్పి అర డజన్ మూలలు తీసి చేతిలో పెట్టిండంటే అరే ఒక్క పారే గిన్ని మొలలు ఎట్లా దిగినాయా అని మస్తు పరిశాన్ అయినా. కానీ ఇగో ఇప్పుడు ఎరకైందో వల్ల ఆ పంచర్లు వెనక అసలు సీక్రెట్ ఏందో.
అయ్యో, గీ ట్రాఫిక్ పోలీసు వాళ్ళేంది సిగ్నల్ కాడ డ్యూటీలు ఇడిచిపెట్టి గిడ రోడ్ల మీద ఊడుస్తున్నారు. అయ్యో, ఇదేమన్నా స్పెషల్ డ్యూటీ పడ్డదా ఇట్లా బొంబాయి పోలీసు వాళ్ళ లెక్క అని అంటే, అవు పాపం పంచర్ మాఫియా చేయబట్టి బెంగళూరు జలహల్లి పోలీసు వాళ్ళకు స్పెషల్ డ్యూటీ పడ్డది ఇట్లా పాపం. కువెంపు సర్కిల్ కాడున్న ఈ అండర్ పాస్లకెళ్ళి బండి మీద ఓవుడే పాపం ఎవరన్నా బయటికి వచ్చే లోపల తుస్సుమని పంచర్లు అవుతున్నాయట బండ్లు కార్లు. అవమ్మ ఏదో ఒకటో రెండో అనుకుంటే కామన్ కదా అనుకోవచ్చు, కానీ డజన్ల కొద్ది బండ్లు కార్లు పంచర్ అయ్యి గంటల కొద్ది ట్రాఫిక్ జామ్ అవుతుందట. మరి అండర్ పాస్ కింద ఏమన్నా బండ్లు పంచర్ అయ్యే మాయల మంత్రాలు ఏమన్నా ఉన్నాయా అని చూస్తే ఏముంది, మొత్తం చెప్పుల మొలలే దొరికినాయి పోలీసు వాళ్ళకు. ఇగో కొన్ని ఎరిపెట్టిర్రు, ఇంకొన్ని పక్కకు ఉడిచిర్రు. అక్కడి లోకల్ పంచర్ మాఫియా గాలే కావాలని ఇట్లా రోజున్ని చెప్పుల మొలలేసి అటు టైర్లకు ఇటు మంది పర్సులకు తూట్లు పెట్టే ఉపాయం కట్టిర్రు అన్నట్టు. అదే RRR సినిమాలో కనుక ఇంగ్లీష్ ఆమె జీపును మొలలేసి పంచర్ అయ్యేటట్టు చేసినట్టు అనుకోరాదు. ఇక ఉరుమురిమి మంగళ మీద పడ్డదన్నట్టు పంచర్ మాఫియా చేయబట్టి ఆ పంచర్ మాఫియా పుణ్యమా అని మందికి లాస్ అవుడు ఒకటైతే బెంగళూరు ట్రాఫిక్ పోలీసులకు రోడ్లు ఊడిచే ఎక్స్ట్రా డ్యూటీలు పడ్డాయట పాపం.
తెలంగాణలో మున్పటి సర్కారోళ్ళు కట్టించిన కలెక్టర్ ఆఫీసులకు పోతే అదేదో స్టార్ హోటల్కో చిన్నపాటి రాజ్మహల్కో పోయినట్టే ఉంటుంది. అద్దాలు బిద్దాలు పెట్టించి చుట్టూత పచ్చటి పార్కులతోటి మస్తుంటాయి. మరి పట్నపోళ్ళకైతే అసోంటి కట్టకాలు కొత్తగా ఏం అనిపించవు, కానీ పల్లెటూరోళ్ళు పోతే మాత్రం ఇది మనది కాదు అన్న ఫీలింగ్లు ఉంటారు. అగో అసోంటి ఫీలింగ్ రావద్దనే కలెక్టర్ బంగ్లాను ఎట్లా మార్పిస్తుండో చూడురి ఖమ్మం కలెక్టర్ సారు.
కలెక్టర్ ఆఫీసులు అంటే అద్దాల మేడలు, పెద్ద పెద్ద డోర్లు, లోపల సూట్లు బూట్లు వేసుకున్న సార్లు, అబ్బో అసలు ఎంట్రన్స్ కాడికెళ్ళి ఎండింగ్ దాకా మొత్తం హైఫై రేంజ్లోనే ఉంటాయి కదా. కానీ ఇగో గీ కలెక్టర్ ఆఫీస్ చూడు రూపారి. ఇక చూసిర్రా, రైతులు, పూరి గుడిసెలు, చెట్లు, వాటి కింద జనాలు, ఆకీళ్ళు ఊడుస్తున్న ఆడోళ్ళు, పాలు విండుతున్న రైతులు, ఆవులు, బర్లు, మొత్తం పల్లె వాతావరణం అంతా కొట్టొచ్చేటట్టు కానొస్తలేదు ఈ ఆర్టిస్టులు గీస్తున్న బొమ్మలను చూస్తుంటే. ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ ఎంట్రన్స్ కాడ ఈ తీర్ల మార్పిస్తుండు అక్కడి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సారు. పల్లెటూరి పబ్లిక్ ఎవరన్నా పనిపడి కలెక్టర్ ఆఫీస్కి వస్తే ఇది మనదే అనే ఫీలింగ్లకు రావాలనేదే సార్ కాన్సెప్ట్ అట. మునుపు పెద్దపల్లి కలెక్టర్గా చేసినప్పుడు కూడా సేమ్ ఇదే కాన్సెప్ట్తోనే అక్కడి కలెక్టర్ ఆఫీస్ మీద కూడా బొమ్మలు వేయించిండట సారు. అక్కడి పబ్లిక్ రియాక్షన్ చూసి అదే పల్లె వాతావరణం కాన్సెప్ట్ను ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేపిస్తుండన్నట్టు. మస్తుంది పో సార్ ఐడియా. పల్లెటూరి పబ్లిక్ రైతుల కోసం ఆఫీస్ను మార్చినట్టే అధికారుల మైండ్లను కూడా పనిపడి వచ్చే పేదలను అర్థం చేసుకునేటట్టు మార్చురి సార్లు అని కోరుకుంటారట ఆఫీస్ ముంగట మారుస్తున్న ఆర్టులను చూసి మెచ్చుకుంటున్న వాళ్ళంతా.
ఆకలిని తట్టుకోలేక దొంగతనాలు చేస్తారు, అత్యాశతోటి దొంగతనాలు చేస్తారు, జల్సాలకు చెడు తిరుగుళ్ళకు అలవాటై దొంగతనాలు చేస్తారు, లవర్ల కోసం దొంగతనాలు కూడా చేస్తారు. అట్నే పగబట్టి దొంగతనాలు చేసే దొంగోళ్ళు కూడా ఉన్నారు వల్ల. అగో గా ఏపీ ప్రకాశం జిల్లాల పగతోనే గుళ్ళే దొంగతనం చేసిరట దొంగోళ్ళు. విచిత్రం అనిపిస్తున్నదిలే, పురాగరుచుకొని రాపోరి ముచ్చటేందో.
ఏపీ ప్రకాశం జిల్లా కొమరోలు మండలం గోనెపల్లి అనే ఊళ్ళో ఉన్న పోలేరమ్మ గుడిది. ఈ గుళ్ళే మొన్న 20 రోజుల కిందట దొంగలు పడి అమ్మవారి మీద నగలు, హుండీల పైసలు కొట్టేద్దామని చూసిర్రు ఈ ఇద్దరు దొంగలు. కానీ గాచారం బాగలేక ఊరోళ్ళకి చిక్కిర్రు. ఇక చూసుకో, కట్టెలు పట్టుకొని పొట్టు పొట్టు కొట్టి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు. పాపం ఇక పోలీసు వాళ్ళు కూడా గట్టిగానే ట్రీట్మెంట్ ఇచ్చినట్టు రట. ఇంకా ఇక అది మనసు మీదకి తెచ్చుకున్నారు ఈ దొంగోళ్ళు. మనల్ని కొడతారా ఈ ఊరోళ్ళు అని పగబట్టి మొన్న మళ్ళా అదే గుళ్ళే పడ్డరు. ఈ తాప సక్సెస్ఫుల్గా పని పూర్తి చేసిరట. అయితే మా గుళ్ళే మళ్ళా పడ్డరు సార్ దొంగోళ్ళు అని పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే వీళ్ళు వాళ్ళేనా వాళ్ళు వీళ్ళేనా అని అనుమానంతో అప్పటి దొంగలను మళ్ళా పట్టుకొచ్చి వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేస్తే వాళ్ళు వీళ్ళే అని ఒప్పుకున్నారట.
ఓరి మీ దుంపలు దేగా, అంత కొడితే 20 రోజులన్నా కాలే కదరా బద్మాషోళ్ళారా. మీరు మారతారని మారాలని మిమ్మల్ని విడిచిపెట్టడే మా తప్ప, అసలు మళ్ళెందుకు అదే గుళ్ళె పడ్డర్రా అని అడిగితే, పగ సార్ పగ, ఆ ఊరోళ్ళు మమ్మలను చేతికొచ్చినట్టు కొట్టిర్రు, నోటికొచ్చినట్టు తిట్టిర్రు, అందుకే వాళ్ళ మీద పగ తీర్చుకొని మా కెపాసిటీ ఏందో చూపెట్టాలనుకున్నాం అని ఒప్పుకున్నారట భయపడకుండా. ఓరి వీళ్ళ ధైర్యం పాడుగాను, దొంగలను పట్టించినాం కదా మళ్ళా మన గుళ్ళెకు రారు కదా అని నిమ్మలం చేసుకున్నట్టు ఊరోళ్ళు. కానీ వీళ్ళ అంచనాలను అడ్డంగా బోర్లేసి దొంగతనం చేసి పగ తీర్చుకున్నారు. మరి కష్టపడి దొరకబట్టించిన ఆ దొంగలను పోలీసోళ్ళు మళ్ళెందుకు ఇడిచిపెట్టిర్రో, ఒకవేళ కేసు పెడితే అంత దబ్బున బెయిల్ ఎట్లా వచ్చిందో గానీ చూసిరు కదా, ఇగో ఇట్లా పగతోని రగిలిపోయే దొంగలు కూడా ఉంటారు పైలం. మరి నయ్యం ఆ ఊరోళ్ళకు పట్టుబడి మళ్ళా కొడితే ఈసారి చెప్పి మరీ ఛాలెంజ్ చేసి దొంగతనం చేస్తుండనేమో అది మనసులో పెట్టుకొని.
అవోళ్ళ ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఎట్లుంటుందో చెప్పమని వాళ్ళని అడిగితే ఇగో గిట్లుంటది అని చూపెట్టచ్చు. వాళ్ళ మైబాద్ జిల్లా నరసింహులపేట పోలీసోళ్ళు చేసిన పని చూపించి అట్లా చెప్పొచ్చు. ఆపదలున్న ఒక పేద కుటుంబానికి అండగా మేమున్నాం అని నిలబడి ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే గిట్లుంటది అని చూపించిండు అక్కడ ఎస్ఐ సారు.
బుగ్గలు గిగ్గలు కట్టి జోరుదారుగా రంగులేసి ఖతర్నాగా ముస్తాబు చేసిన గీ ఇంటిని చూస్తుర్రా. ఇగో గీ నాగన్న అనే దివ్యాంగుడు ఆయన తల్లి బక్కమ్మల కోసం మహిబాద్ నరసింహులపేట పోలీసోళ్ళు కట్టించిన ఇల్లిది. మొన్నటి వానలకు పాతిల్లు మొత్తం కూలిపోయి నిల్వ నీడలేకుంటాయి రోడ్డు మీద పడ్డరట పాపం. ఈ సంగతి అక్కడి ఎస్ఐ గండ్రతి సతీష్ సారుకు ఎరుకైతే వెంటనే సారు ఇన్ని పైసలు సహాయం చేసుడే కాకుండా అక్కడి లోకల్ పబ్లిక్ తాన డొనేషన్లు పోగేసి 15 రోజులనే ఇల్లు కట్టించి అక్కడి జిల్లా ఎస్పీ సార్తో సహా పెద్ద పోలీస్ సార్లందరినీ పిలిపించి వాళ్ళ చేతుల మీదకెళ్ళే ఈ నాగన్నతోని ఇంట్లో కుడికాలు పెట్టించి పాలు వంగిచ్చుడే కాకుండా ఓ నెల రోజులకు సరిపడే గాసం కొనిచ్చిరట ఎస్పీ సారోళ్ళు కూడా.
ఆశిషాద్రవినమిచ్చమానः పరమచ్చరోవరాదివేశ విశ్వకర్మా మనసా యద్విహాయ దాతా విధాతా పరమోదకంద్రభో తేషామిష్టాని సహసా మదంద్రేత్ర పంచర్భాగ్యాది ఫలసిద్ధిరస్తు. శుభం భవతు.
ఇంత మంచి పని చేసినందుకు ఎస్ఐ సతీష్ను పేదోళ్లకు పైస సాయం చేసిన వాళ్ళను ఊసబెట్టి శాల్వలు కప్పి సన్మానం చేసిండు ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకూన్ సారు. పోలీసు వాళ్ళంటే దొంగలకు నేరస్తులకు ఎనిమి పోలీసింగ్ చూపెట్టుడే కాదు, ఇగో ఇట్లా ఫ్రెండ్లీ పోలీసింగ్ సుతా చూపెడతామని చెప్పుకొచ్చిండు.
ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మీకోసం పనిచేస్తుంది. మీ ఇంతకుముందు అది మన స్టేట్ గవర్నమెంట్ నుంచి సీఎం గారు ప్లస్ డీజీపీ గారు స్వయంగా చెప్పారు, ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుంది మన దగ్గర. మంచి వల్ల ఉంటే 100% ఫ్రెండ్లీ పోలీస్ ఉంటుంది. వేరే వాళ్ళు అదే తప్పులు గిప్పులు చేస్తే వాళ్ళ కోసం వేరే విధంగా ఉంటుంది.
ఇక అట్లనే కొత్తింట్లో కాలు పెట్టిన ఈ నాగన్న వాడిన పాటలు విన్నారంతా.
పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడుతేను బుక్కెడు ఊవరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల ధారను నేనురా.
పాపం పాటలు పాడి ఎవరన్నా ఏమన్నా ఇస్తే పొట్ట నింపుకుంటాడట ఈ నాగన్న. కంటి చూపు లేకున్నా ఇంత గొప్ప టాలెంట్ ఉన్న ఈ నాగన్నను చూసి కాలురెక్కలు చక్కగున్న వాళ్ళు చాలా నేర్చుకోవాలని మాట్లాడిండు.
నాగన్న గారికి ఐజ్ లేదు, బట్ స్టిల్ అతని దగ్గర చాలా గొప్ప టాలెంట్ ఉంది. మన దగ్గర అందరి దగ్గర రెండు కళ్ళు, ఐజ్ ఉంటాయి, లెగ్స్ ఉంటాయి, హ్యాండ్స్ ఉంటాయి, అన్నీ ఉంటుంది. బట్ స్టిల్ కొంతమంది వేరే యాక్టివిటీల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు.
పరిస్థితులు కొందరిని దొంగల లెక్క మారుస్తుంటాయి అని సినిమాలల్లో చూపెడుతుంటే ఏమో అనుకున్నాం కానీ ముమ్మాటికి అది నిజమే అని నిరూపించే దొంగతనం జరిగిందోళ్ళగా జనగాం జిల్లాలో ఉన్న ఒక పెట్రోల్ బంకులా. పాపం ఒక మంచి మనిషిని దొంగ లెక్క మార్చిందోళ్ళ పరిస్థితి. ఏందో దొంగోని మీద అంతగడం జాలు చూపిస్తుంది అనుకుంటున్నారులే, అసలు ఇది చూస్తే మీరు కూడా గదే అంటారు.
పుట్టుకతోనే ఏ మనిషి నేరస్తుడు కాదు, దొంగోడు అంతకంటే కాదు. పరిస్థితులు వాళ్ళని అట్లా మారుస్తాయనే మాటలు అక్షరాల నిజమని నిరూపించిండమ్మా. జనగాం జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలో ఉన్న ఈ పెట్రోల్ బంక్ కౌంటర్లకి వెళ్ళి 35,000 రూపాయలు కొట్టేసిన ఈ దొంగ ఆయన. అదేంది దొంగతనం చేసిన ఎన్కేసుకొస్తున్నట్టు మాట్లాడుతున్నారు అనుకునేరు. పాపం కావాలని చేయలే. ఆటోలో డీజిల్ పోసుకుందామని పెట్రోల్ బంకులకు వచ్చింది దొంగలెక్క మారిన ఆటో వాళ్ళ. అప్పటికి టైం 1 గంట దాటింది. ఓ అన్నా, ఓ అన్నా, డీజిల్ పోస్తా అరే అన్నా, లే అన్నా, ఆటోలో డీజిల్ పోయిరన్నా అని క్యాబిన్లో వండుకున్న ఇద్దరు బంకు సిబ్బందిని 5-6 నిమిషాల దాకా పిలిచిండు. కానీ ఎంత పిలిచినా ఉలుకు లేదు పలుకు లేదు ఈ ఇద్దరు బంకు స్టాఫ్ వాళ్ళది. మరి అలిసిటయ్యేటట్టు పనిచేసిరో ఇంకేం చేసిరో కానీ గిచ్చినా లేవనంత గాఢ నిద్రలకు జారుకున్నట్టుర్రు. ఇక సంగతి సమజ్ కాగానే మనోని మీదట్ల దొంగ పురుగు మెసిలింది. ఇదే మంచి మోకరా, కౌంటర్లో ఖచ్చితంగా కట్టలు కట్టలుంటాయి, కొట్టేయి కొట్టేయి అని ప్రేరేపించింది. పాపం అప్పటిదాకా మంచోళ్ళు లెక్కున్న ఆటో వాళ్ళ ఆ రకంగా దొంగతనం చేసి దొంగల మారవలసి వచ్చింది. కౌంటర్లకి వెళ్ళి 35,000 కట్ట కొట్టేసిండట. ఇక తెల్లారినాక తీరువాటంగా హా అనుకుంటా లేచి కౌంటర్ తెరిచిన వీళ్ళిద్దరికి కాళ్ళు తిరిగినట్టు అయిందట పైసలు కానరాకపోయే వరకు. వెంటనే ఓనర్కు ఫోన్ కొడితే సీసీ ఫుటేజ్ చూసి దేవరుప్పల పోలీస్ స్టేషన్కు పోయి కేసు పెట్టిరట. ఎంత పనిచేసిరో చూడు ఈ బంకోళ్ళు. డీజిల్ కోసం వచ్చినోని దొంగలెక్క మార్చి వాని జీవితాన్ని ఆటో మలిపినట్టు మలిపి మరో మలుపు తిప్పిర్రు. అదే వీళ్ళే గనక పిలువంగానే లేచి డీజిల్ కొట్టి పంపినా లేదని వాపసు ఎలగొట్టి ఆ క్యాబిన్ డోర్ను బిగ్గత పెట్టి వండుకున్నా గిట్ట జరిగేదా? అయినా ఏది ఎట్లా జరిగేది ఉంటే అట్లయితది. మనోన్ని పరిస్థితులు దొంగలెక్క మార్చినా దొంగతనం దొంగతనమే, కేసు కేసే. పాపం సీసీ కెమెరా ఉందన్న మినిమం సెన్స్ కూడా లేదు ఈ ఆటో వాళ్ళకు. ఎట్లుంటది అయినా ఎక్స్పీరియన్స్ లేదా?
రైలు పట్టాల మీద రైలు ప్రయాణం ఎట్లుంటుందో వల్ల ముంగట పట్టాలు ఉన్నాయా లేవా అనే చూసుకునే అక్కర లేకుండా ఎర్ర లైట్ పడ్డదా, పచ్చ లైటా, ఆకుపచ్చ లైటా అనే చూసుకుంటూ నడుపుతారు డ్రైవర్లు. కనిగో ఇయ్యర మయ్యర దంచుతున్న వాడలు చేబట్టి సిగ్నల్ ఉన్నా లేనట్టయి రైళ్లకు తొవ్వ చూపెట్టాల్సి వస్తుందిగా మధ్యప్రదేశ్లా.
ఇక చూస్తుర్రా వెనకంగా వస్తున్న బండికి ఎట్లా తొవ్వ చూపెట్టుకుంటా పోతున్నారో ఈ ముగ్గురు రైల్వే వాళ్ళు. గ్యాంగ్ మెన్లు ఉన్నట్టున్నారు. ఓ చేతుల శత్తిర్లు, ఇంకో చేతుల కట్టెలు, టార్చ్ లైట్లు పట్టుకొని మునిగిపోయిన పట్టాలను దేవులాడుకుంటా దేవులాడుకుంటా అడుగులు అడుగేస్తుంటే వెనకొస్తున్న బండి కూడా చిన్నగా మెల్లగా కదులుకుంటూ వస్తుంది. వెనకట బొగ్గు ఇంజన్ రైళ్లు, డీజిల్ ఇంజన్ రైళ్లు నడిచే కాలంలో గ్యాంగ్ మెన్లు గిట్లనే లాంతర్లు పట్టుకొని పట్టాల పంటి గిట్లనే పోతుండ్రేట. కానీ ఇప్పుడు అంతా కరెంట్ రైళ్లేనా, లాంతర్లతో పని లేదు, రైళ్లకు తొవ్వ చూపెట్టే అక్కెరే లేదు. కానీ ఇగో ఇయ్యర మయ్యర దంచుతున్న వానలతోటి మళ్ళా అసంటి సీన్ రిపీట్ అవుతుంది గా మధ్యప్రదేశ్లో. కట్నీ జబల్పూర్ల నడుమ పట్టాలు అవపడకుండా వారుతున్నాయి వరదలు. ఎందుకైనా మంచిదని ఇట్లా పట్టాలు ఉన్నాయా ఊసిపోయినాయా అని ఎంకులాడుకుంటా పోతున్నారు అన్నట్టు. మొన్నగా బొంబాయి పట్టణంలో కూడా సేమ్ ఇట్లనే మునిగిపోయినాయి పట్టాలు. మరి చిన్నగా దంచుతున్నాయి అటు మీది బాజుకు ఏమన్నా వానలు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.